ఇలా వాడితే ఏసీ బిల్ చాలా తక్కువగా వస్తుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఎయిర్ కండిషనర్ నేడు అన్ని ఇళ్లలోనూ సాధారణ వినియోగ వస్తువుగా మారుతోంది. అందుకే ఏసీ బిల్లు తగ్గించుకుని కూల్గా ఉండే టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫిల్టర్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఏసీ ఫిల్టర్ను వారానికోసారి తప్పనిసరిగా క్లీన్ చేసుకోవాలి. ఫిల్టర్లు శుభ్రంగా ఉన్నట్లయితే గాలి విరివిరిగా కాయిల్స్కు సరఫరా అవుతుంది. దాంతో గది తొందరగా చల్లబడుతుంది. దీంతో కొంత విద్యుత్ ఆదా అవుతుంది. గదిలో ఏసీ టెంపరేచర్ ఇరవై ఐదు ఇరవై ఏడు డిగ్రీల మధ్య ఉంచుకోవడం విద్యుత్ పొదుపు పరంగా సూచనీయం. దీనివల్ల గది చల్లబడుతుంది, బిల్లు తగ్గడం రెండూ సాధ్యమవుతుంది. పద్దెనిమిది డిగ్రీలను సెట్ చేసుకోవడం వల్ల గదిలోని ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీలు తగ్గే వరకు కంప్రెషర్ తిరుగుతూనే ఉంటుంది. దాంతో విద్యుత్ వినియోగం పెరిగిపోతుంది. వేసవిలో బయట ఉష్ణోగ్రత నలభై డిగ్రీలకు పైన ఉన్నప్పుడు గదిలోని ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల కంటే తక్కువగా ఉంచాలంటే ఏసీ కంప్రెషర్ ఎంత కష్టపడాలో ఆలోచించండి. అందుకే ఆ సమయంలో విద్యుత్ వినియోగం అధికమవుతుంది. ఇరవై నాలుగు డిగ్రీలకు పైన టెంపరేచర్ను సెట్ చేసుకోవడం ద్వారానే విద్యుత్ వినియోగాన్ని తగ్గించవచ్చు. గదిలో ఏసీ ఆన్ చేసి ఉన్న సమయంలో సీలింగ్ ఫ్యాన్ను కూడా ఆన్ చేయడం చాలామంది చేస్తుంటారు. అలా చేయకూడదు. తరచూ ఆన్ ఆఫ్ వద్దు. ఏసీని తరచూ ఆన్ ఆఫ్ చేయడం వల్ల కూడా బిల్ పెరిగిపోతుంది. ఇలా ఆన్ ఆఫ్ చేసుకోవడం కాకుండా గదిలో ఉష్ణోగ్రత ఇరవై ఐదు ఇరవై ఏడు డిగ్రీల మధ్య సెట్ చేసి ఉంచుకోవచ్చు. గది తలుపులు తరచూ తెరిచి మూసివేయవద్దు. ఇలా తెరిచిన ప్రతిసారి బయట నుంచి వేడిగాలి లోపలికి చొరబడుతుంది. దాంతో గదిలో చల్లదనం కోసం ఏసీ ఎక్కువ సమయం పాటు పనిచేయాల్సి వస్తుంది. తక్కువ విద్యుత్ వినియోగం ఉన్న ఏసీని పెంచుకోవాలి. ఏసీ కొనే ముందు పవర్ ఇన్పుట్ చూడాలి. సాధారణంగా ఒక టన్ను ఏసీకి ఐదు స్టార్ రేటింగ్ ఉన్నవి తొమ్మిది వందల ముప్పై యూనిట్ల నుంచి తొమ్మిది వందల ఎనభై యూనిట్ల వరకు వినియోగించుకుంటాయి. ఏసీ ఇండోర్ యూనిట్కు వీలైనంత తక్కువ దూరంలో అవుట్డోర్ యూనిట్ కంప్రెషర్ను ఏర్పాటు చేసుకోవాలి. ఏసీని ఆన్ చేసిన తరువాత వేగంగా చల్లబడాలని ముందు పద్దెనిమిది డిగ్రీల్లో ఉంచేసి తరువాత తగ్గించడం సరైన ఆలోచన కాదు. విద్యుత్ ఆదాను కోరుకుంటే ఇలా చేయకుండా ముందు నుంచి ఒకే ఉష్ణోగ్రతలో ఉంచాలి. దీనివల్ల విద్యుత్ ఆదా అవుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.